There are three different sects in Israelites. అందులో మొట్టమొదటి వారు ఎవరంటే ఫారసీస్ అంటారు, పరిసయ్యులు. అందరూ చెప్పండి, వారిని ఏమంటారు? పరిసయ్యులు. సెకండ్ టెంపుల్ డిస్ట్రాయ్ అయిన తర్వాత, లేదా సెకండ్ టెంపుల్ స్టార్ట్ అయిన తర్వాత దాదాపుగా క్రీస్తు పూర్వం 515వ సంవత్సరం నుండి ఈ గ్రూపు మెల్లమెల్లగా డెవలప్ అవ్వడం ప్రారంభించారు. వారు కూడా యూదులే, అందరూ యూదులే. కానీ వీరు ఆ యూదుల్లో నుండి ఇంకొంచెం స్పెషల్ క్లాస్ పీపుల్గా తమను తాము పరిచయం చేసుకున్నారు. ఎందుకంటే they wanted to protect the law, ధర్మశాస్త్రాన్ని ప్రొటెక్ట్ చేయాలని నిర్ణయించుకున్నారు. ఆ తర్వాత ధర్మశాస్త్రంలో రాయబడిన ప్రతి విషయాన్ని చాలా నిష్టగా పాటించడం ద్వారా they wanted to prove that they were the followers of law of Moses. మోషే ధర్మశాస్త్రాన్ని తూచా తప్పకుండా పాటించేవారు మేమే అని వారు ప్రకటించుకోవాలని చెప్పి కొంతమంది ప్రజలు తాము ప్రత్యేకించబడ్డాము, తాము ప్రత్యేకించబడ్డాము అని పిలువబడి వారు డెవలప్ అవడం ప్రారంభించారు. రాను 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 వారు ఆచారాలకు వ్యవహారాలకు ఎక్కువ చోటిచ్చి ఆత్మీయ ఆరాధనకు దూరం అయిపోయి ఆఖరికి మెస్సయ్య ఈ లోకానికి వచ్చినప్పుడు, దేవుడి లోకానికి వచ్చినప్పుడు ఆయన్ని కూడా తిరస్కరించేంత ఆధ్యాత్మికమైన గుడ్డితనంలోకి వారు వెళ్ళిపోయారు. వారిని పరిసయ్యులు అంటారు. పరిసయ్యులు అనే మాటకు ప్రత్యేకించబడిన వారు అని అర్థం.